ఫ్రెండ్స్, విమాన ప్రమాదం అయితే జరిగింది, కానీ బ్లాక్ బాక్స్ గురించి పైలట్ ఆఖరిగా ఏం మాట్లాడాడో తెలిసి మనం షాక్ అవ్వాల్సిందే. అయితే ఇక్కడ మీరు ఈ ఒక్క ఫోటోని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఎఫ్డిఆర్, సివిఆర్ అనేసి రెండు వాయిస్ రికార్డర్స్ ఉంటాయి. అంటే మొదటిది డేటాని రికార్డ్ చేస్తుంది, డేటాతో పాటు వాయిస్ని కూడా రికార్డ్ చేస్తుంది. రెండోది వచ్చేసరికి కేవలం వాయిస్ని మాత్రమే రికార్డ్ చేస్తుంది. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఉంటాయి అన్నమాట. అంటే ఫ్లైట్లో మొదటి భాగం అంటే కాక్పిట్ ఏరియాలో ఒకటి ఉంటే, ఇంకొకటి ఇది చివరన అంటే వింగ్స్ దగ్గర ఒకటి ఉంటుంది అనమాట. అయితే దీన్నే కొంతమంది బ్లాక్ బాక్స్ అని కూడా అంటూ ఉంటారు. అంటే ఆఖరి ముప్పై సెకండ్లలో ఏం జరిగింది, ఎందుకని ఫ్లైట్ కూలిపోయింది, అలాగా ఫ్లైట్కి సంబంధించి కానీ అక్కడ ఉన్న డేటా రికార్డింగ్ కానీ వాయిస్ రికార్డింగ్స్ కానీ అన్నీ ఉంటాయి. వాటిని రికార్డర్ అంటారు, డేటా కలెక్టర్ అంటారు, బ్లాక్ బాక్స్ అంటారు, ఇలా రకరకాలుగా అంటారు. అయితే ఈ ఫ్లైట్ ప్రమాదం అనేది ఎలా జరిగింది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది టేక్ ఆఫ్ అయింది, అంటే రన్వే నుంచి గాలి పైకి లేచింది. లేచిన తర్వాత ఆరు వందల యాభై మీటర్ల దగ్గర ఇక ఫ్లైట్ అదుపు తప్పేసింది, హై టర్బులెన్స్ వచ్చేసింది. టర్బులెన్స్ అంటే ఏంటంటే ఫ్లైట్ గాల్లోనే ఓ వేగంగా ఊగిపోవడం, వణికిపో అంటే మనిషి వణికిపోతే ఎలా ఉంటుందో ఫ్లైట్ వణికినా కూడా దాన్ని టర్బులెన్స్ అంటారు. అయితే అలాగ జరిగిన తర్వాత అది కాస్త కిందకి పడిపోతుంది అనమాట. అంటే ఇంకా ఎవ్వరు దాన్ని పై గాల్లో ఎగిరే ప్రయత్నం చేయించడం లేదు, కింద పడిపోతుంది. పడిపోయిన తర్వాత అది కాస్త హాస్పిటల్ హాస్టల్ని గుద్దుకుంది. గుద్దుకుని అక్కడ రెండు ముక్కలు అయిపోయింది. మీరు గమనించండి, ఫ్లైట్ అనేది గుద్దుకున్న తర్వాత అంత పెద్ద బిల్డింగ్కి ఫ్లైట్ రెండు ముక్కలుగా పడింది. ఆ రెండో ముక్కలోనే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండి రమేష్ విశ్వాస్ కుమార్ ఉన్నారు కదా, ఆయన బ్రతకడం జరిగిందనమాట. అయితే అలా గుద్దుకున్న కొన్ని సెకండ్లకి పేలిపోయింది అనమాట. అంటే మంటలు వచ్చేసి కాలిపోయింది ఫ్లైట్. అయితే ఆ సమయంలో ఏమైందంటే ఒక బ్లాక్ బాక్స్ మాత్రమే దొరికింది. ఆ ఘటన జరిగిన రోజు ఒక బ్లాక్ బాక్స్ మాత్రమే దొరికింది. పదమూడో తారీఖు అంటే నిన్న వెతక్క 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 ఒక చోట ఈ హాస్పిటల్ హాస్టల్లోనే రెండో బ్లాక్ బాక్స్ కూడా దొరికింది. అయితే ఈ బ్లాక్ బాక్స్ ఏం చెప్తుంది అంటే, ఆఖరి ముప్పై సెకండ్లలో పైలట్ ఆఫీసర్కి మొత్తం ఆ ఏం చేయాలో అర్థం కాక mayday mayday mayday, no power no thrust, no power no thrust అని చెప్పేసి ఐదు సార్లు చెప్పాడు. అయితే ఐదు సార్లు కాదు, ఫ్రాంక్లీ చెప్పాలంటే ఆయన థర్టీ సెకండ్స్ పాటు చెప్తూనే ఉన్నాడు నో పవర్ నో థ్రస్ట్ అంటూ. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మేడే మేడే అంటే మేము ఆపదల్లో ఉన్నాము, మమ్మల్ని రక్షించండి అని. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ పవర్ లేదు అన్నాడు, థ్రస్ట్ లేదు అన్నాడు. అంటే ఇవి ఇంజన్కి సంబంధించిన విషయాలు. ఎప్పుడైతే ఇంజన్, ఇప్పుడు మీరు గమనించండి, ఈ ప్రమాదం జరిగే ముందు ఒక అతను ఆకాష్ అనే అతను కూడా ఏమన్నాడంటే, ఈ ఫ్లైట్లో ఏసీ సరిగ్గా పనిచేయట్లేదు, ఏసీ అస్సలు ఆన్ అండ్ ఆఫ్ అయిపోతుంది, కంప్రెసర్ ప్రాబ్లం ఉంది అన్నారు. ఈ ఫ్రెండ్స్, ఈ ఫ్లైట్లో కొంతవరకు ఈ ఫ్లైట్ పవర్ వల్ల, థ్రస్ట్ వల్ల కూడా కొంతవరకు కొన్ని పార్ట్స్ పరికరాలు పనిచేస్తుంటాయి అనమాట. ఎక్కడైనా తేడా వచ్చిందనుకోండి, అది చాలా ఎక్కువగా దాన్ని ప్రభావితం చేస్తుంటుంది. అందుకనే ఆ ఏసీ ప్రాబ్లం వచ్చిందనమాట. అయితే అతను చెప్పినప్పటికీ కూడా వినకపోయేటప్పటికీ ఇంకా ఎయిర్ ఇండియా వాళ్ళు ముందుకు నడిచిపోయారు. అయితే ఈ ఈ పైలట్ ఉన్నారు కదా సబర్వాల్, అయితే పవర్ లేదు కాపాడండి కింద పడిపోతున్నాం అన్నప్పుడు అక్కడ కేవలం ముప్పై సెకండ్లలో లోనే జరిగిపోయింది అది. అంతకు మునుపు కూడా ఆయన అరిచి ఉండొచ్చు, కానీ ఈ రికార్డర్ అనేది ఈ ఏటీసీలో రికార్డింగ్లో కానీ లేకపోతే ఈ బ్లాక్ బాక్స్ రికార్డర్లో కానీ ముప్పై సెకండ్లు మాత్రమే రికార్డ్ అయిందనమాట. అంతేకాకుండా పవర్ సప్లై అనేది ఆ ఫ్లైట్కి జరగలేదు, ఇంజన్ ప్రాబ్లం వల్లనే ఇలా జరిగింది అంటూ చాలా అంటే చాలా ఎక్కువగా పరిస్థితులు చెప్తున్నాయి అనమాట అక్కడున్న సిచ్యువేషన్స్. అయితే దీనిలో కొన్ని కారణాలు ఉంటాయి. ఏటీసీ అంటే ఎయిర్ ట్రాఫికింగ్ కంట్రోల్ వాళ్ళు కొన్ని తప్పులు చేసినా కూడా ఫ్లైట్ ఇలా కూలిపోతుంది. కానీ ఇంత దారుణంగా కేవలం సెకండ్ల వ్యవధిలో అస్సలు ఉన్న వాళ్ళెవ్వరికీ కూడా సమయం ఇవ్వకుండా ఈ ఫ్లైట్ కూలిపోయింది అంటే దానికి కారణం ఇంజిన్ ఫెయిల్యూర్ అని అంటున్నారు. అయితే ఇది పక్షి ఢీకొనడం వలన, లేకపోతే భారీగా ఇంజిన్ ఆయిల్ తరలిస్తూ ఉండడం వలన, ఇవన్నీ తెలియాలి అంటే రెండవ బ్లాక్ బాక్స్ కూడా ఓపెన్ అవ్వాల్సిందే. మొదటి బ్లాక్ బాక్స్ అంటే వాయిస్ రికార్డర్ మాత్రమే ఉన్న బ్లాక్ బాక్స్ను ఓపెన్ చేస్తే దానిలో పైలట్ వాయిస్ రికార్డర్తో పాటుగా అక్కడున్న ప్యాసింజర్స్ కొంతమంది ఫ్లైట్ కూలిపోయే ముందు గట్టిగా అరవడం, కేకలు వేయడం, ఏం జరుగుతుంది అనడం, ఇలాంటివి కొన్ని రికార్డ్ అయి ఉన్నాయి. కానీ రెండో బ్లాక్ బాక్స్లో డేటా కలెక్షన్ అనేది జరుగుతుంది. మీకు ఇందాక చెప్పినట్టుగా device two cockpit voice recorder, device one flight data recorder. Flight data రికార్డర్లోనే ఇప్పుడు మొత్తం విషయాలన్నీ ఆధారపడి ఉంటాయి. అయితే ఈ బ్లాక్ బాక్స్ ద్వారా మొత్తం నిజాలన్నీ బయటకు వచ్చేస్తాయంటే కొన్ని మాత్రం ఖచ్చితంగా వస్తాయి. కానీ ఇంకా కొన్ని నిజాలైతే కేవలం బ్లాక్ బాక్స్ ద్వారానే వస్తాయి అనుకోవటం అవివేకం. ఎందుకనంటే ఇక్కడ కొన్ని ఏ ట్రాఫిక్ కంట్రోలర్ వాళ్ళు కూడా కొన్ని ఆధారాలు రిలీజ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఫ్లైట్ మనం మామూలుగా ట్రాఫిక్ని మనం మ్యాపుల్లో వాటిలో చూస్తుంటాము, జీపీఎస్ ద్వారా ట్రాక్ చేస్తుంటాం కదా. అలాగే ఫ్లైట్ ఎగురుతున్నప్పుడు ఏ ట్రాక్ ట్రాఫికింగ్ కంట్రోల్ అని ఉంటుందన్నమాట. అంటే ఈ ఫ్లైట్ ఎటు వెళ్తుంది, అటు వెళ్తే ప్రమాదం, మబ్బులు ఉన్నాయి, వర్షాలు ఉన్నాయి, లేకపోతే వేరే ఫ్లైట్ గమనం ఉంది, మీరు ఇట్లా వెళ్ళాలి అని చెప్తూ ఉంటాయి కదా. దాన్నే ఈ ఇలాగా చెప్తారనమాట. అయితే అక్కడ వాళ్ళు చేసిన కొన్ని తప్పుల కారణంగా కూడా ఫ్లైట్ అనేది కూలిపోవడం జరుగుతుంది. మరి ఈ డేటా రికార్డర్ అంటే బ్లాక్ బాక్స్ ద్వారా ఏం బయటపడుతుంది అనేది కూడా మనం పర్యవేక్షించి చూడాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ బ్లాక్ బాక్స్ ద్వారా కొన్ని భయంకరమైన నిజాలు అయితే బయటపడతాయి. మెయిన్గా అసలు దేనివల్ల ఈ కారణం జరిగింది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంజిన్ ఫెయిల్ అవ్వడం వల్ల, లేకపోతే పవర్ సప్లై పడిపోవడం వల్ల, లేదా వేరే ఏదైనా కారణాల వల్ల అనేది తెలుస్తుంది. ఆ కారణం దేనివల్ల జరిగి ఉంటుంది అనేది ఇంకా అధికారులు లోతైన పర్యవేక్షణ చేయాలి.